ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి సేవకు వెళ్ళాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందండి. సో సేవకు ఎలా వెళ్ళాలి, సేవని ఎలా బుక్ చేసుకోవాలి, ఎన్ని రోజుల సేవ ఉంటుంది, ఎలాంటి సేవలు అయితే ఉంటాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో సేవకు వెళ్ళే ముందు మనము సేవకు బుక్ చేసుకోవాలనుకుంటే మన ఫోన్లో నుంచి చేసుకోవచ్చండి. tirumala.org Srivariseva అని గూగుల్లోకి వెళ్ళి ఇలా టైప్ చేస్తే పేజ్ అనేది ఓపెన్ అయ్యింది. సో Srivariseva వాలంటరీ సేవ పైన అయితే నేను క్లిక్ చేశాను. ఇప్పుడు ఇలా పేజ్ అయితే వచ్చింది మనకి, వాలంటరీ సేవ అని, వాలంటరీ సర్వీసెస్ అని పేజ్ అయితే వచ్చిందండి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అని రెడ్ కలర్ ఉందండి. దానిపైన ఇప్పుడు మనము క్లిక్ చేయాలి. దీనిపైన క్లిక్ చేస్తే ఇప్పుడు వేరే పేజ్లోకి వెళ్తున్నాము. ఇక్కడ పేజ్ అయితే ఓపెన్ అయింది మనకి. Srivariseva సర్వీసెస్ అని పేజ్ అయితే ఓపెన్ అయింది. సో ఈ పేజ్లో ఇప్పుడు మన ఫోన్ నెంబర్ ఇచ్చేసేసి ఈ పేజ్ నుండి మనం లాగిన్ అని అవ్వాలండి. లాగిన్ అయిపోయిన తర్వాత సో ఇక్కడ మనకి ఇంకా కొంచెం కిందికి వెళ్తే మన నేమ్, మనం ఏ సేవలకు వెళ్ళాలనుకుంటున్నామో ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. సో ఎప్పటి వరకు మనకు సేవలు ఉంటాయో ఇవన్నీ కూడా ఇక్కడ ఏ మంత్లో మనం సేవలు వెళ్ళాలనుకుంటున్నామో అవన్నీ కూడా ఇక్కడ బుక్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ మన నేమ్ అనేది ఇచ్చేసేయాలి ముందుగా. సో ఎలాంటి సేవలు ఉంటాయి ఇక్కడైతే చూపిస్తుంది. సో ఎప్పటి నుండి ఎప్పటి వరకు సేవలు మనం బుక్ చేసుకోవాలో ఇక్కడైతే మనకి క్లిక్ చేస్తే తెలిసిపోతుందండి. సో సేవ పేజ్ అనేది మనం సేవలు వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా అయితే మనం పేజ్లోకి వెళ్ళి సేవలు అనేది అన్నీ కూడా చూసుకోవచ్చు. సో ఇప్పుడు స్లాట్ పైన అయితే నేను క్లిక్ చేశాను. సో ఎలాంటి సేవలు ఉన్నాయంటే Srivariseva, Parkamaniseva, ఇవి రెండు సేవలు అయితే సెలెక్ట్ పైన క్లిక్ చేస్తే చూపిస్తుంది అనమాట. సో మనము శ్రీవారి సేవకు వెళ్ళాలనుకునే వాళ్ళైతే Srivariseva అని క్లిక్ చేయాలి. Parkamaniseva అంటే గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళు డబ్బులు లెక్క పెట్టడం ఉంటుందండి తిరుమలలో. సో దాన్ని Parkamaniseva అని అంటారు. Srivariseva Thirumala, అదర్ సేవ Srivariseva తిరుపతి అంటే కింద సేవ అనేది ఉంటుంది. Navaneetha seva, Navaneetha seva అంటే గోశాలలో అయితే సేవ అనేది ఉంటుందన్నమాట. అక్కడ పేడ అలకడము, పెరుగు తీయడము, వెన్న తీయడము ఇలాంటివన్నీ కూడా పనులు ఉంటాయన్నమాట శ్రీవారి సేవలో. సో వాలంటరీ సేవ అంటే Srivariseva అండి. శ్రీవారి సేవకు వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రము వాలంటరీ సేవ పైన క్లిక్ చేసి సేవ అనేది బుక్ చేసుకోవాలి. సో సేవ బుక్ అయిన తర్వాత మన ఫోన్కి ఒక మెసేజ్ అనేది వస్తుందండి. మనం గ్రూప్గా కూడా వెళ్ళొచ్చు, సింగిల్గా కూడా బుక్ అనేది చేసుకోవచ్చు ఆ పేజ్లోకి వెళ్ళి. సో మనము Srivariseva బుక్ అయిన తర్వాత ఇక్కడ మనకు కనబడుతున్న ఈ బిల్డింగ్ దగ్గరికి అయితే రావాలండి.
సేవా సదన్ అంటారనమాట. సేవా సదన్ 1, సేవా సదన్ 2. సేవా సదన్ 1లో లేడీస్ ఉంటారు, సేవా సదన్ 2లో జెంట్స్ ఉంటారనమాట. సో ఇక్కడ అన్ని మనకు సేవ బుక్ అయిన తర్వాత Thirumala కు వచ్చిన తర్వాత ఈ సేవా సదన్ 2లోకి వెళ్ళిన తర్వాత మనకి ఐడెంటిటీ కార్డ్, అలాగే లాకర్, మన బెడ్ అనేది మనకి నెంబర్స్ అనేవి ఇస్తారండి. సో ఎవరైతే లీడర్స్ అనేది ఉంటారో వాళ్ళకైతే ఇస్తారు. ఇక్కడ కనబడుతున్న వాళ్ళందరూ కూడా పరకామణి సేవకు వెళ్ళే వాళ్ళేనండి. సో దీని లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడే మనకు అన్నీ కూడా ఇస్తారండి. సో మనం అవన్నీ కూడా తీసుకొని వెళ్ళి సేవా సదన్ 1లోకి అయితే వెళ్ళాలండి. అక్కడ మనకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో సేవకు వెళ్ళే వాళ్ళు 18 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ లోపు అయితే ఉండాలి అన్నమాట. సో మనకి ఇక్కడ కనబడుతున్నది లాకర్స్ అండి, వెనక కనబడుతున్నది, ఇక్కడ పక్కన కనబడుతున్నవి అన్నీ కూడా బెడ్స్ అన్నమాట. అలా బెడ్స్ ఉంటాయి. ఇదంతా కూడా
సో సేవకు వస్తే మనం ఇక్కడే ఉంటామన్నమాట. ఎలాంటి ప్రాబ్లం లేకుండా సేవ అనేది చేసుకొని వెళ్ళొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే మర్చిపోకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా మీకు డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను. సో సేవకు వెళ్ళాలనుకునే వాళ్ళందరూ కూడా ఇలా రిజిస్ట్రేషన్ చేసుకొని సేవకైతే వెళ్ళొచ్చండి. నమో వెంకటేశాయ.